కోవూరు మండలం గంగవరం పంచాయతీలో గ్రామీణ క్రీడలను ప్రోత్సహిస్తూ జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి చెడుగుడు పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో గ్రామ సర్పంచ్ ఏడం లక్ష్మీకుమారి, టీడీపీ నాయకులు గూటూరు శ్రీధర్ నాయుడు, జిల్లా kabaddi association incharge president David Johnson పాల్గొని చెడుగుడు పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్పంచ్ లక్ష్మీకుమారి మాట్లాడారు. గ్రామీణ క్రీడలను మర్చిపోకుండా ఇలాంటి మాటలు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, ఇలాంటి క్రీడలకు బహుమతులు ప్రదానం చేసేందుకు మా గ్రామస్తులు కూడా ముందుంటారని అన్నారు. మూడు రోజుల పాటు జరిగే చెడుగుడు పోటీలో గెలుపొందిన ఆరు టీంలకు బహుమతులు ప్రదానం చేయడం జరిగిందన్నారు. మొదటి బహుమతిగా ఇరవై వేలు, రెండో బహుమతి పదిహేను వేలు, మూడో బహుమతి పదివేల రూపాయలు, నాలుగో బహుమతి ఎనిమిది వేలు, ఆరో బహుమతి ఏడు వేలు దాతల సహకారంతో అందజేయడం జరుగుతుందన్నారు. ఈ గ్రామంలో గ్రామ పెద్దలు, క్రీడాభిమానులు, క్రీడలు క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదటి point Chintu friends, point Sagar friends,
కూడా సోమవారం దాకా వాళ్ళే ఏందో పదకొండు ముక్కలు పౌర్ణమి పాడ్యం పౌర్ణమి మంచిదే. ఎందుకన్నా వాళ్ళు
point Sagar.
జిల్లా స్థాయిలో గంగవరం విలేజ్లో కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్న జై భీమ్ యూత్కి గ్రామ ప్రజలు అందరూ కలిసి క్రీడల్ని ప్రోత్సహించడానికి మా వంతు మేము మా గ్రామ ప్రజలు జిల్లా స్థాయిలో ఈ ప్రోగ్రామ్స్ లాస్ట్ ఎన్ని two years three days నిర్వహిస్తున్న ఈ జిల్లా స్థాయి కార్యక్రమాలకి అందరూ సహకరించి గంగవరం ప్రజలందరూ కూడా దీన్ని బాగా విజ విజ విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గ్రామంలో చెడుగుడు పోటీలు ప్రారంభోత్స ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. ఈ ఊర్లో ప్రతి ఒక్కటి ఇలా చాలా సంతోషంగా ప్రతి ఒక్కరు ఒక యూనిటీగా కలిసి చాలా గొప్పగా ప్ర ఏదో ఒకటి ఎడ్ల పోటీలు కానీ, కబడ్డీలు కానీ, అన్ని పోటీలు బాగా క్రికెట్ కానీ, ఈ మధ్య కూడా క్రికెట్ కూడా పెట్టారు. నిర్వహించడం నాకైతే ఈ ఊరు ఒక సర్పంచ్గా, గంగవరం సర్పంచ్గా నేనైతే చాలా ప్రోత్సహిస్తాను ఇట్లాంటివి. చాలా సంతోషంగా కూడా ఉంది నాకు. వీళ్ళందరూ ఒక ఒక ఆటలు ఒక టైం వచ్చేసరికి అందరూ ఒక కమ్యూనిటీగా చేరి ప్రతి ఆటలు ప్రతి క్రికెట్ కానీ, కబడ్డీలు కానీ, ఎడ్ల పందాలు కానీ ఈ చుట్టుపక్కల ఊరుల్లో కంటే ఫస్ట్ మా గంగవరమే ఫస్ట్ ఉంటుంది. దానికి చాలా సంతోషం నాకు. ఏదన్నా ప్రైజులు కానీ ఏమన్నా ఇవ్వాలన్నా మేమైతే ముందే ఉంటాం. ఇట్లాంటి వాటికి చాలా సంతోషం. ఈ ఊర్లో ప్రతి ఒక ఇప్పుడు కూడా ఒక ఆరు ప్రైజులు ప్రకటించడం జరిగింది. ఫస్ట్ బహుమతి ఇరవై వేలు, రెండో బహుమతి పదిహేను వేలు, మూడో బహుమతి పన్నెండు వేలు, నాలుగో బహుమతి పదివేలు, ఐదు ఎనిమిది ఆరు ఏడు ఈ ఏడు వేలు. ఈ విధంగా బహుమతుల్ని, ఇది పెద్ద బహుమతి ఏం కాదు, కానీ ఊరికే వాళ్ళకి ప్రోత్సహించడానికి తప్ప ఇంకేం లేదు. చుట్టుపక్కల ఈ జిల్లా స్థాయిలో ఈ చెడుగుడు పోటీలు జరుగుతున్నాయి. చుట్టుపక్కన ఉన్న ఊర్లలో కూడా అందరూ వచ్చి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. ఈ కార్యక్రమం చేపట్టిన మా జై భీమ్ యూత్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటివి జరుపుకోవాలని అప్పుడప్పుడు ఊర్లో కూడా ఇట్లాంటి క్రీడల్ని అన్నీ, అంటే చదువే కాదు క్రీడలు అన్నీ మనిషి ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యము. ఇట్లాంటి ఆడుతున్నా కూడా మేము ఇట్లాంటి వాటికి ప్రోత్సహిస్తాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం మా జై జై భీమ్ యూత్కి మళ్ళీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం గంగవరం గ్రామం ఒక చిన్న గ్రామం ఇది. ఈ గ్రామంలో జిల్లా స్థాయిలో జరుగుతున్నటువంటి ఈ చెడుగుడు పోటీల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గుంటూరు శ్రీధర్ నాయుడు గారికి మరియు గ్రామ సర్పంచ్ గారైనటువంటి ఏడెం లక్ష్మీకుమారి గారులకు, ఇక్కడ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి జై భీమ్ వారికి నెల్లూరు జిల్లా కబడ్డీ అసోసియేషన్ వారి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది ఒక గ్రామీణ క్రీడ. ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడను వెలికితీసి దీన్ని జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పోటీలు ఇక్కడ నిర్వహించేదానికి ఒక సన్నిద్ధమైనటువంటి ఏర్పాట్లు చేసేదానికి ఈ శ్రీధర్ నాయుడు గారి సహకారంతో ఈ యొక్క రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించేదానికి అతని యొక్క సహకారం కావాలని జిల్లా కబడ్డీ అసోసియేషన్ తరఫున వారికి సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఈ స్థాయిలో జరిగినటువంటి క్రీడల్ని పురుషులు, మహిళల సంబంధించినటువంటి క్రీడా పోటీలు పక్కనటువంటి మన కాలేజీ ఉంది కాబట్టి ఆ కాలేజీ వారి అనుమతితో సమ్మర్ హాలిడేస్లో ఏదైనా నిర్వహించేదానికి వారి యొక్క అనుమతిని కోరుతున్నాము. వారు అనుమతి తీసుకొని దానికి సంబంధించినటువంటి బడ్జెట్ని ఏర్పాటు చేయవలసిందిగా జిల్లా కబడ్డీ అసోసియేషన్ తరఫున మనం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇక్కడ ప్రోత్సహిస్తున్నటువంటి జై భీమ్ అనేటువంటి సంస్థ పిల్లలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.